రోజులు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి. అనకాపల్లి మున్సిపల్ జోనల్ కార్యాలయ పరిస్థితిలో మాత్రం మార్పు కష్టసాధ్యంగా తయారైంది. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ విశాఖ ఇలా చెప్పుకోవడానికే హుందాగా ఉంది. వాస్తవిక పరిస్థితిని తలుచుకుంటే దేశంలో ఎక్కడా లేని దౌర్భాగ్యకర పరిస్థితిని అనకాపల్లి ఎదుర్కొంటోంది.
ఇది అనకాపల్లి మున్సిపల్ కార్యాలయం. Greater Visakha municipal corporation zonal కార్యాలయంగా పనిచేస్తుంది. ఇదంతా కార్యాలయం. ముందు చూస్తే కార్యాలయం గొప్పగా కళకళలాడుతోంది. ఈ కార్యాలయం డంపింగ్ యార్డుగా ఉంది. జిల్లా కేంద్రంగా ఉన్న అనకాపల్లి నగర నడిబొడ్డున మున్సిపల్ డంపింగ్ యార్డుతో రోత పుట్టిస్తోంది. కార్యాలయం పక్కనే హైస్కూలు, పరిసరాల్లోని నివాస ప్రాంతాలు దుర్గంధంతో సతమతమవుతున్నాయి. అనకాపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోజుకు సగటున 80 నుంచి 90 టన్నుల వ్యర్థాలను సేకరిస్తున్నారు. వ్యర్థాల సేకరణకు 250 మంది కార్మికులు పనిచేస్తున్నారు. 27 డివిజన్లలో వ్యర్థాల తరలింపు కోసం 27 క్లాప్ వెహికల్స్, 8 ట్రాక్టర్లు, 2 టిప్పర్లున్నాయి. అనకాపల్లిలో ప్రతి ఇంటి నుండి వ్యర్థాలు, తడి చెత్త, పొడి చెత్త సేకరిస్తూ ఆ యొక్క చెత్తని జీవీఎంసీ కార్యాలయంలోనే డంపింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి అటు అధికారులు, జీవీఎంసీ కార్యాలయం చుట్టూ ఉన్నటువంటి నివాస గృహాల్లో ప్రజలు దుర్గంధంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అనకాపల్లి జోనల్ కార్యాలయ డంపింగ్ యార్డు సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామన్న ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాటలు అమలు కాకుండా పోయాయి. డంపింగ్ యార్డు కోసం స్థలాన్వేషణపై అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు. అనకాపల్లి మున్సిపల్ జోనల్ కార్యాలయం నుంచి వ్యర్థాల తరలింపు ప్రక్రియ అధికారులకు, కాంట్రాక్టర్లకు కాసులు కురిపిస్తున్నాయని విమర్శలొస్తున్నాయి. చెత్త సేకరణ వాహనాలకు కనీసం లెక్కల్లేకుండా పోయాయి. వాహనాలకు లాగ్ బుక్స్ నిర్వహించడం లేదు. వ్యర్థాల తరలింపు పేరుతో కోట్లకు కోట్లు వ్యయం చేస్తున్నారు. ప్రజాధనం దుర్వినియోగమవుతోంది. జిల్లా కేంద్రంగా ఉన్న అనకాపల్లిలో మున్సిపల్ కార్యాలయం పరిస్థితిలో మార్పు ఎప్పుడొస్తోందోనని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
మరి మీరు చూస్తున్నది ఏదైతే అనకాపల్లి నగరం నడిబొడ్డున జీవీఎంసీ జోనల్ అధికారులు గత 12 ఏళ్ళుగా అనధికారికంగా కొనసాగిస్తున్న డంపింగ్ యార్డ్ దగ్గర ఉన్నాము. ఇది డంపింగ్ యార్డ్ కాదండి, ఇది జోనల్ ఆఫీసు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ డంపింగ్ యార్డ్కి ఆనుకొని, అంటే ఈ జోనల్ ఆఫీస్కి ఆనుకొని జీవీఎంసీ హై స్కూల్ ఉంది, నా వెనకాతల బిల్డింగ్ కూడా. మరి ఈ డంపింగ్ యార్డ్ వల్ల మరి స్థానికంగా హై స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు గత 12 ఏళ్ళుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మరి పేరెంట్స్ అయితే ఎన్నోసార్లు ఆ ప్రిన్సిపల్ గట్టా ఫిర్యాదు చేయడం జరిగినప్పటికీ కూడా మరి ఆ ఎవరైతే హై స్కూల్లో ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చా వాళ్ళు కూడా నోరు తెరవని పరిస్థితి.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ విశాఖ నినాదం వ్యర్థాల సేకరించే వాహనాలకే పరిమితం కాకుండా వ్యర్థాల తరలింపులో జవాబుదారీతనంతో నిధుల వ్యయాన్ని నియంత్రించి అనకాపల్లి అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.